సాయంత్రం పూట ఇట్లా కూర్చొని బువ్వ నోట్లో పెట్టుకుంటుంటే ఫోన్ టింగుమని మోగింది. అరే ఏందిరా మెసేజ్ వచ్చిందని ఇట్లా చూసుడుతోనే ఏ పైసలు పడ్డాయని వచ్చింది. ఎంత నిజమేనా కాదా అని కథం బ్యాంకుని చెక్ చేసిన, ఫోన్ అక్కడ పక్కకు పెట్టిన, అన్నం కథం మూత పెట్టేసిన, పక్కకు పెట్టేసి ఓరయ్య బండి తీత్తు దారా అని అడుగుతూనే కథం మా ఆయన దవ్వ దవ్వ వచ్చిండు, బండి ఎక్కిండు. ఇక నేను కూడా పోయినా బండి మీద కూర్చున్నా. ఇక బండి షాల్ చేసుడుతోనే ఒకటి రెండు మూడు దెబ్బలు తిప్పుడుతోనే కథం ఇక మనకైతే దారి అయితే వచ్చేసింది. జర గిట్లా సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు వీడియోని లైక్ చేయడం షేర్ చేయడం మర్చిపోకులి. ఇక ముందు వాళ్ళ ముందుగానే అభయం ఇస్తున్నట్టు ఆంజనేయుడు కనబడ్డాడు. ఇక జర్రంతా ముందుకెళ్తే బిడ్డ నీకు ఆశీర్వాదం ఉంటుంది పో అని అక్కడ శివయ్య ఇక్కడ దుర్గం పోషమ్మ తల్లి ఆశీర్వదించింది. మళ్ళా గీ నుంచి ఒకటి రెండు మూడు మలకలు కొట్టుడుతోనే మళ్ళీ ఇక్కడ అమ్మవారు ఇక సల్లంగుండు బిడ్డ నువ్వు అనుకునే పని మంచిగా అవుతుందని మళ్ళీ ఆశీర్వదించింది. చూడులి మనకి గలీలకెళ్ళి గలీలో పోతూ ఉంటేనే ఎన్ని గుడులు కలుతున్నాయో. గట్లనే ఇక శివరాఖరికి నీకు ఎలాంటి విఘ్నాలు కూడా జరిగాయని వినాయకుడు కూడా ఆశీర్వదించిండు. ఇక వినాయకుని కూడా దాటుకొని జర్రంతా ముందుకు పోతూ ఉంటే ఇక దుకాణాలు చూడులి ఎట్లా లైట్ల కొద్ది మెరుతున్నాయో. ఇంత ముందుకు కొత్త కొత్త దుకాణాలకు మాత్రమే లైట్లు ఉండదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మంచిగా ప్రజలను అందరినీ కూడా అట్రాక్ట్ చేయడానికి అందరు లైట్లు పెడుతున్నారు. చూడు ఈ నుంచి ఆడదాకా లైట్లతో కళ్ళు చమక్ చమక్ అంటున్నాయి. ఇక అట్లిట్లా మొత్తానికైతే ఏటీఎం కాడకు వచ్చేసరికి జర్రంతా చీకటి పడ్డది. ఇక కార్డు తీసుకొని అటు మలక పెట్టాలా ఇటు మలక పెట్టాలా అని తీసి రెండు మూడు సార్లు జాగ్రత్తగా చూసి కథం మిషన్ లోపల పెట్టుడుతోనే ఇక ఒకదానికి ఏమో ఒకటి అడుగుతూనే ఉన్నది. ఇక మెల్లమెల్లగా చదువుకుంటూనే ఒత్తుకుంటా ఒత్తుకుంటున్నామా. ఇక గిడ అయితే పక్కకు జరుగులు జర్రంతా అమౌంట్ ఎంటర్ చేసుడు గిదిన తర్వాత పిన్ను నొక్కుడు ఉంటుంది. ఎందుకు అనుకుంటున్నారు దామన మీరు మా ఇంటికి వచ్చి నా కార్డు ఎత్తుకొని పోయి మీరు పిన్ ఎంటర్ చేస్తే నా పైసలన్నీ మీకు వస్తాయి కాదులా. అందుకనే ఇక్కడనైతే వాళ్ళు కట్టు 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 కడితే మొత్తానికి ఉంటుంది. ఇక ఫోన్లో ముందుగానే చూసినా కదా పైసలు ఎన్ని వచ్చినాయో, కానీ నెంబర్లు కొట్టుడుతోనే అది కిల్ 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 అనుకుంటూ జర్రంతా సేపు అయితే వెయిట్ చేసింది. ఇక ఎంత దగ్గర గజిబిజి గందరగోళంగా ఉన్నా ఈ పైసలు వచ్చే దగ్గర నిదానంగా ఉండాలి కదా. క్లిక్ మన డోర్ తీసుకుంటారు కదా పైసలు తీసేసిన చూడాలి నాకు పైసలు వచ్చేసినాయి. ఆ ఏంది ఇలా విచిత్రం అని అంటే పని చేసినా పైసలు వచ్చినాయి. ఇలా ఇంకొక విచిత్రం ఏంది, మీరు కూడా పని చేస్తే మీరు కూడా పైసలు వస్తాయి. కానీ ఇంట్లో ఉండే పిల్లానికి అంటే ఒక హౌస్ వైఫ్కి ఇంట్లో ఉండేటోళ్ళకు ఖాళీగా ఉండేటోళ్ళకు పైసలు ఎందుకు వస్తాయి? గట్ల ఖాళీగా ఉన్న సమయాన్ని కూడా వృధా చేసుకోకుండా చిన్నగా పని చేస్తే పైసలు వస్తాయి అని చెప్పడానికి ఈ వీడియో. గంతే కదా నువ్వులా. ఇప్పుడు పొలగాలను పనికి పంపించి మొగని పనికి పంపించేసి ఉన్నంత పనిలో పని తీర్పుకొని ఇక ఖాళీ సమయాన్ని అంతా రెస్ట్ తీసుకొని ఉండకుండా ఇప్పుడు ఓపికన్నప్పుడే కదా నాలుగు పైసలు సంపాదించి పిల్లలకి వెనకేయాలి. అవు గా సోపతే నేను కూడా పట్టినా గట్లనే నేను కూడా గిట్ల చిన్నగా ఎంత వందో వెయ్యో రెండు వేలో గట్ల చిన్నగా మెల్లగా సంపాదించిన. ఏంది అనేది మీకు కూడా కావాలి. అరే నేను కూడా ఖాళీ సమయాన్ని బాగా వృధా చేస్తున్నాను అనిపించింది అనుకోండి, ఎందుకు లేట్ చేస్తుండ్రు? ఎస్ఆర్ క్రియేటివ్ టెక్ పోయి యూట్యూబ్లో సెర్చ్ చేయాలి, నా వీడియోలు వస్తే మీకు కూడా గి ముచ్చట ఏందో అర్థమవుతుంది. మీరు కూడా నెల తరబడి ఏటీఎంలో పోతూనే ఉండొచ్చు.